SRAVANA MASAM మొదలవగానే పలు శుభకార్యాలతో కళ్యాణ వేదికలు రద్దీని తలపిస్తున్నాయి. ఉప్పల్ ప్రాంతంలో కనిగిరి వెంకటేశ్వర స్వామి దైవ సన్నిధిలో జయ రాఘవ కన్వెన్షన్ హాల్లో ఉందని, తమ కన్వెన్షన్ హాల్లో అన్ని రకాల సౌకర్యాలతో పాటు హాల్లోనే కామధేనువు గోశాల కూడా ఉందన్నారు శ్రీనివాసాచార్యులు. మీ గృహంలో శుభకార్యాలు జరుపుకోవడంలో ఇబ్బందులు పడుతున్నారా? మీ మా అపూర్వ వేదికలో మీ బంధుమిత్రుల ఆనందోత్సాహాల మధ్య పుట్టినరోజు, బారసాల, అన్నప్రాసన, నిశ్చితార్థం, పెళ్లి కూతురు, ధోతి ఫంక్షన్, సంగీత్, మంగళ స్నానాలు, మెహందీ, పెళ్లి, రిసెప్షన్, కిట్టి పార్టీలు, షష్ఠి పూర్తి వేడుకలు ఏవైనా కావచ్చు. ప్రశాంతమైన వాతావరణంలో రుచికరమైన భోజనాలను ఆస్వాదిస్తూ విందు వినోదాలను నిర్వహించుకోండని శ్రీనివాసాచార్యులు తెలిపారు.
ఇది జయరాఘవ కన్వెన్షన్ హాలు. జయరాఘవ అన్నది మా నాన్న అమ్మగారి పేరు జయరాఘ జయలక్ష్మి, నాన్నగారి పేరు రాఘవాచార్యులు. కన్వెన్షన్ హాల్ ఎందుకు పెట్టామంటే భారతీయ మనకి సాంప్రదాయాల్లో వచ్చే అన్ని రకాలైన ఫంక్షన్స్ కూడా బారసాల దగ్గర నుంచి షష్ఠి పూర్తి, సహస్రచంద్ర దర్శనం కూడా ఈ హాల్లో మనం చేసుకోవచ్చు. ఈ నెలలో అత్యంత వైభవంగా ఉన్నాయి. అత్యంత ప్రజాదరణ పొందిన ఈ హాలు ఈ స్వరూప్ నగర్ ఉప్పల్లో మరొకటి లేదు. అన్ని రకాల సౌకర్యాలు కూడా ఈ హాల్లో మనకి ప్రత్యేకంగా కల్పించబడింది. హాల్లో ఏదైనా ఫంక్షన్ చేసుకునే గెస్ట్ వారికి తగ్గట్టుగా ఈ హాలు అమర్చబడి ఉంది. అంటే లోపల DECORATIONS కానివ్వండి, కస్టమైజ్డ్ అనమాట. ఈ నెలలో ప్రత్యేకంగా బారసాలలు ఉన్నాయి, ఉపనయనాలు ఉన్నాయి. కొన్ని ఉపనయనాలు కట్ చేయండి. బారసాల దగ్గర నుంచి అన్నప్రశ్న, నామకరణం, తర్వాత కొన్ని మ్యారేజెస్ కూడా, ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్, చాలా ఫంక్షన్స్ ఈ నెలలో అత్యధికంగా బుక్ అయిపోయాయి. ఎందుకంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి కూడా మంచి ముహూర్తాలు లేవు. అందుకని ఈ నెల నుంచి మంచి ముహూర్తాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ నెలలో విపరీతమైన గిరాకీ ఉంది మన హాల్కి. ప్రత్యేకంగా మన హాల్ ఏంటంటే ఏసీ హాలు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి కన్వెన్షన్ హాల్, ఏసీ హాలు. తర్వాత సెకండ్ ఫ్లోర్ వచ్చేసి డైనింగ్ హాలు, కిచెన్ అటాచ్డ్ ఉన్నది. తర్వాత పైనేమో మనకి గెస్ట్ కావాల్సిన రూమ్స్, సింగిల్ బెడ్రూమ్ అకామిడేషన్స్ కూడా ఉన్నాయి. ఈ చుట్టుపక్కల కూడా షెడ్తో ఉన్న హాల్స్ ఉన్నాయి, కానీ మనకి ఇలా కాంక్రీట్గా అన్ని సౌకర్యాలు ఉన్న హాల్ ఇదే అని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు.
ఈ మంత్లో ఏమైనా బుకింగ్స్ వచ్చాయా?
ఈ మంత్లో చాలా రకాల బుకింగ్స్ వచ్చాయి మనకి. అన్నీ నేను చెప్పినట్టుగా ఇప్పుడు బారసాల దగ్గర నుంచి కూడా మనకి షష్ఠి పూర్తి వరకు కూడా అనేక రకమైన మనకి ఫంక్షన్స్ ఈ నెలలో విపరీతంగా బుక్ అయ్యాయి. చాలా రోజుల తర్వాత ఈ నెల మాకు చాలా విశేషంగా బుక్ అయింది. ఎందుకంటే SRAVANA MASAM కాబట్టి మనందరికీ తెలిసిన విషయమే. శ్రావణ మాసంలో మనకి ప్రత్యేకంగా ఫంక్షన్స్ కానీ మన భారతీయ హిందూ సంప్రదాయం ప్రకారం చాలా ఫంక్షన్స్ వస్తాయి. ఆ ఫంక్షన్స్ అన్నిటి కూడా వివిధ రకాలైన ఫంక్షన్స్కి ఈ నెలలో బాగా విశేషమైన ఆదరణ పొందింది. విశేషంగా మనకి బుకింగ్స్ అయ్యాయి. సో చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. మూడు నెలల తర్వాత ఈయన శ్రావణ మాసంలో తీసుకుంటున్నారు. గుడి కూడా మీరు చూసినట్టయితే కరిగిరి వెంకటేశ్వర స్వామి గుడి ఉప్పల్ స్వరూప్ నగర్లో చాలా విశేషమైన దేవస్థానము. ఆ దేవస్థానం ఎదురుగుండా ఉన్న ఈ ఫంక్షన్ హాల్ కూడా చాలా ప్రజాదరణ, అత్యంత తక్కువ సమయంలో అధిక ప్రజా ప్రజాదరణ పొందిన ఫంక్షన్ హాల్గా ఉంది మనది. ఈ నెలలో ప్రత్యేకంగా శ్రావణ మాసం విశేషంగా చాలా ఫంక్షన్స్ మనకి బుకింగ్ జరిగింది. బారసాల, నామకరణం, తర్వాత ఉయ్యాల, తర్వాత ఇంకోటి ఏంటంటే ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్, తర్వాత విద్యాభ్యాసానికి జరిగే అక్షరాభ్యాసం లాంటివి, తర్వాత పెళ్ళిళ్ళు, తర్వాత ఇంకోటండి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పెళ్ళిళ్ళ ముందర జరిగే హల్దీ ఫంక్షన్స్కి, తర్వాత మనకి హల్దీ ఫంక్షన్ ముందర జరిగే మెహందీ ఫంక్షన్, ఇలాంటి వాటికి కూడా మన హాల్ ఈ నెలలో బుకింగ్ అయ్యింది.
ఓకే.
నమస్కారం అండి, జయరాఘవ ఫంక్షన్ హాలు ప్రొపరేటరు, నా పేరు శ్రీనివాసాచార్యులు మాట్లాడుతున్నాను. ఈ నెల శ్రావణ మాసం మాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి కూడా పెద్ద బుకింగ్స్ లేవు. ఈ నెలలో అయిన బుకింగ్స్ నిజంగానే రికార్డ్ బుకింగ్స్ జరిగాయి ఈ నెలలో మాకు. మొత్తం మంత్ అంతా కూడా ఆల్మోస్ట్ బుకింగ్స్ విపరీతంగా ఉన్నాయి మనకి. చాలా సంతోషంగా ఉంది. మాకు వచ్చే గెస్ట్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. సో ఈ ఏరియా కూడా చాలా అద్భుతమైన ఏరియా. ఎందుకంటే గుడి సముదాయము, చాలా ఆహ్లాదకరమైన వాతావరణము, ఈ ట్రాఫిక్ ఇవంతా లేకుండా మన భక్తుల గుడికి వచ్చే భక్తులకు కానివ్వండి, ఇక్కడికి బుక్ చేసుకున్న వారికి కూడా చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు గోశాలలో ఎంతమంది గోవు?
ఇప్పుడు మనకి యాక్చువల్గా అండి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి కన్వెన్షన్ గోకులం శ్రీకృష్ణాష్టమి అనండి. శ్రీ చాలా చోట్ల ఏంటంటే శ్రీకృష్ణాష్టమితో పాటు గోకులాష్టమి అని కూడా అంటారు. సో శ్రీకృష్ణుడి అంత ఇష్టమైనది ఈ ఆవు కూడా. తర్వాత సకల దేవతలు ఉంటారండి ఈ ఆవులో. మనము ఈ దేవుడు ఉన్నాడు, ఈ దేవుడు లేడని చెప్పాల్సిన అవసరం లేదు. అందరు దేవతలు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, లక్ష్మీ అమ్మవారు అందరూ కూడా ఈ ఆవులో మనకి ఉన్నారు. ఆవును పూజిస్తే సకల దేవత ఆరాధన జరిగినట్టే మనం భావించవచ్చు.
ఓకే.